ములుగు జిల్లా ఏటూరు నాగారంలో మావోయిస్టుల ఎన్కౌంటర్పై హైకోర్టులో సోమవారం విచారణ జరిగింది. పోలీసులు బూటకపు ఎన్కౌంటర్ చేశారని పౌర హక్కుల సంఘం తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. భోజనంలో మత్తు పదార్థాలు కలిపి మావోయిస్టులను కస్టడీలోకి తీసుకున్నారని వాదించారు. ఆ తర్వాత చిత్రహింసలకు గురిచేసే కాల్చి చంపారని పౌర హక్కుల సంఘం తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. మావోయిస్టులు మృతదేహాలపై తీవ్ర గాయాలున్నాయన్నారు. మృతదేహాలను కనీసం కుటుంబ సభ్యులకు చూపించకుండా పోస్టుమార్టం కోసం తరలించారని తెలిపారు. ఎన్హెచ్ఆర్సీ నిబంధనలకు విరుద్ధంగా పోలీసులు వ్యవహరించారని పౌర హక్కుల సంఘం న్యాయవాది పేర్కొన్నారు. అయితే అడవిలో పోలీసుల భద్రత దృష్ట్యా మృతదేహాలను వెంటనే ములుగు ఆసుపత్రికి తరలించామని కోర్టుకు ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. కాకతీయ మెడికల్ కళాశాలకు చెందిన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో పోస్టుమార్టం నిర్వహించామన్నారు. ఈ ప్రక్రియను మొత్తం వీడియో తీశారని ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. ఇరువురి వాదనలను విన్న హైకోర్టు మృతదేహాలను రేపటి వరకు భద్రపరచాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. మృతదేహాలను కుటుంబ సభ్యులకు, బంధువులకు చూపించాలని ఆదేశిస్తూ తదుపరి విచారణను రేపటికి హైకోర్టు వాయిదా వేసింది. కాగా ఏటూరు నాగారంలో మావోయిస్టుల ఎన్కౌంటర్పై పౌర హక్కుల సంఘం హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది. మావోయిస్టుల భోజనంలో విషప్రయోగం జరిగిందని హైకోర్టులో పౌర హక్కుల సంఘం పిటిషన్ దాఖలు చేసింది. పోలీసుల ఎన్కౌంటర్పై విచారణ జరపాలని, వైద్య నిపుణుల సమక్షంలో పోస్టుమార్టం చేయాలని, పోస్టుమార్టం సమయంలో వీడియో రికార్డు చేయాలని పిటిషన్లో పేర్కొన్నారు.